సో అయితే మనకి మరొక కొత్త కోణం కూడా, అంటే రేవంత్ ని కలిసిన నలుగురిలో ఇద్దరికి కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉంది. సునీత లక్ష్మారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి గతంలో కాంగ్రెస్ వాళ్లే. సో బీఆర్ఎస్ తో పాలిటిక్స్ లోకి వచ్చిన మాణిక్రావు, కొత్త ప్రభాకర్ రెడ్డి నలుగురితో అంటే ఇద్దరితో కలిసి మొత్తం నలుగురు వెళ్లారు కాబట్టి సీఎం దగ్గరకు అసలు ఎందుకు వెళ్లారనే చర్చ నడుస్తోంది. నలుగురు ఎమ్మెల్యేలు వివరణ ఇస్తున్నా ఇంకా దుమారం మాత్రం ఆగట్లేదు. గతంలో పలువురు ఇలాగే అప్పటి సీఎంను కలిసిన తర్వాత పార్టీ మారిన వైనం ఉంది కాబట్టే ఇప్పుడు అలాంటి పరిణామాలు ఏమైనా చోటు చేసుకోబోతున్నాయా అన్న పుకార్లు అయితే బయటకు వస్తున్నాయి. ఇప్పుడు తాము కలిసింది సెక్యూరిటీ, ప్రోటోకాల్ సహా మరికొన్ని అంశాలపైనే అంటూ నలుగురు క్లారిటీ ఇస్తున్నారు. సో ప్రస్తుతం ఇదే అంశంపై అప్డేట్స్ అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్, ఇంతకు ముందు అలా కలిసిన తర్వాత పార్టీ మారిన ఉంది కాబట్టి, ఆ చరిత్ర ఉంది కాబట్టి ఇప్పుడు ఈ నలుగురు ఏ క్లారిటీ ఇస్తున్నా కూడా ఏదో ఒక అనుమానం అయితే వెంటాడుతూ వస్తోంది. దట్టు ఆ ఇద్దరికి మళ్ళీ కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి. సో రేవంత్ ని కలిసిన అంశంపై హరీష్ కు గానీ కేటీఆర్ గానీ ముందే ఎందుకు చెప్పలేదు?
ఎస్, ఖచ్చితంగా ఒకటి కాదు చాలా అనుమానాలు ఉన్నాయి. నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని ఎందుకు కలిశారు, కలవడానికి ముందు అధిష్టానానికి ఎందుకని ఇన్ఫార్మ్ చేయలేదు, ఒకవేళ ప్రోటోకాల్ సమస్య జిల్లాలో ఉన్నటువంటి మీటింగ్లో నియోజకవర్గాల్లో జరిగేటువంటి సమావేశాలకు స్థానిక ఎమ్మెల్యేలకు సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదు కలెక్టర్లు అధికారులు అనుకుంటే కనుక అది ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి సమస్య. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 39 మంది ఎమ్మెల్యేలు కలిసి కూర్చొని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి పార్టీ తరపున పోరాటం చేయాలా, పార్టీ తరపున ఎవరినైనా కలవాలా, పార్టీ తరపున దీనిపైన నిలదీయాలనే అంశాన్ని చర్చించుకొని ఆ తర్వాత కలవాల్సి ఉంటుంది. ఒకే జిల్లాకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు, అందులో కొత్త ప్రభాకర్ రెడ్డి, మాణిక్రావు ఇద్దరు కూడా ప్యూర్లీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు. దాంతోపాటు సీఎం కేసీఆర్కు అంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్కు చాలా సన్నిహితులు, మొదటి నుంచి కూడా పార్టీలో ఉన్నవాళ్ళు. ఇక సునీతా లక్ష్మారెడ్డి 2018లో పార్టీలో చేరారు. అక్కడ ఉన్నటువంటి మదన్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేను కాదని ఆమెకు టికెట్ ఇచ్చారు కేసీఆర్. గూడెం మహిపాల్ రెడ్డి కూడా మూడోసారి బీఆర్ఎస్ పార్టీ నుంచి పటాన్చెరులో గెలుపొందారు. ఈ నలుగురికి హరీష్ రావుతో మంచి అటాచ్మెంట్ ఉంది. హరీష్ రావుకి ఇన్ఫార్మ్ చేయలేదు, అధిష్టానానికి ఇన్ఫార్మ్ చేయలేదు, వర్కింగ్ ప్రెసిడెంట్కి ఇన్ఫార్మ్ చేయకుండానే వెళ్ళి కలిసారనేది మొదటి డౌట్. ఇక రెండోది, ఒకవేళ ప్రోటోకాల్ సమస్య ఇంకొకటో ఇంకొకటో ఉన్నట్టయితే గన్మెన్లు పెంచాలనో సెక్యూరిటీ పెంచాలనో అలాంటి అంశాలు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రిని కలిసి చెప్పొచ్చు. లేదా సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశం, పోలీస్ ప్రోటోకాల్కి సంబంధించినటువంటి అంశం అయితే డీజీపీకో లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీకో కమిషనర్కో చెప్పొచ్చు. కానీ ఎవరు కూడా ఇంటెలిజెన్స్ చీఫ్ కలిసి ఈ విషయాన్ని నివేదించేటువంటి అవకాశం అయితే ఉండదు. గతంలో ఎప్పుడు కూడా జరిగినటువంటి దాఖలాలు లేవు. ఇంటెలిజెన్స్ చీఫ్ అనే పర్సన్కి పూర్తిగా లా అండ్ ఆర్డర్ మీద గ్రిప్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఇంటెలిజెన్స్ చీఫ్ని కలిసేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒక డౌట్గా పార్టీ చూస్తుంది. ఎందుకు కలిసారనే విషయంపై నిన్నటి నుంచి ఆ ఎమ్మెల్యేలో కొంతమందితో మాట్లాడినప్పుడు కేవలం ఒకటే ప్రోటోకాల్ సమస్య, మమ్మల్ని జిల్లాలో జరుగుతున్నటువంటి సమావేశాలకు పిలవట్లేదు, సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదు, జిల్లా అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపై ముఖ్యమంత్రిని కలిసామని చెప్తూ ఉన్నప్పటికీ పార్టీలో మాత్రం సరిగ్గా దీనిపైన వాళ్ళు చెప్తున్నాను క్లారిటీ లేదంటున్నారు. 11 గంటలకు ప్రెస్ మీట్ ఉంది, 11 గంటలకు ఈ నలుగురు ఎమ్మెల్యేలు మాట్లాడతారు, ఏం చెప్తారు, దీనిపైన ఎలాంటి వివరణ ఇస్తారనేది చూడాలి.
రైట్.